And open your eyes by looking at your hand. మీ చేయి చూసుకొని open your hands. Open your eyes with a smile. Welcome back. Yes. Yes, yes, welcome back. నేను చాలా ఫ్రెష్ అయిపోయాను. మీ అందరూ చెప్పండి. Who will? Vindhya? Yes, thank you, Gani. Vindhya, share.
Yeah.
Let me know how do you feel.
Yeah.
Good morning, dear. How are you?
Good morning, ma'am. Actually, previously I used to have a headache daily when I wake up early in the morning.
Okay.
So, normal day to day life లో కూడా. సో ఈ హీలింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత నా headache totally gone. Yeah.
Congratulations. I'm feeling super happy for you.
Yeah, so many medications I use, like homeopathy, allopathy, ఆ doctors, ఈ doctors, nowhere I didn't got cured. So headache అనేది totally gone. No tablets.
Yes.
<laughs> So no.
Super happy for you. Congratulations, dear. What else? How did you feel otherwise?
Yeah. Starting లో మైల్డ్ లైక్ ఆవలింతలు చాలా వచ్చేసాయి. లైక్ I didn't resist చేయలేకపోయాను ఫుల్. మీరు అన్నారు కదా స్టార్టింగ్ లో don't stop that అని. So I left it, but later on I got to know that's one form of negative energy. So then I got to know, okay, this should be going, and due to that నాకు ఈ part of the process only ఏమంటారు వన్ టాప్ ఆఫ్ కెరీర్ పట్ల నేను ఫోకస్ చేశాను తెలియకుండా. సో అలాగే ప్రమోట్ అయింది. So yeah.
Congrats. అందరూ కంగ్రాట్స్ చేయండి, చెప్పండి. Congratulations, Vidya.
Yeah, one form of thing is నేను స్టార్టింగ్ లో కాన్సన్ట్రేట్ చేయలేదు. అంటే మీరు చెప్పారు కదా ఒక పార్ట్ ఒక చిన్న దాంతో స్టార్ట్ చేయండి అని, కానీ నేను స్టార్టింగ్ పెద్ద దాంతో స్టార్ట్ చేశాను. బట్ I don't know తెలియకుండా.
On your strength.
Yes.
Depending on each person strength. ఎంత Blockage ఉంది మనకి తెలియదు.
Yes.
Even I don't know, even you don't know. But small thing will give you more confidence అంతే.
Yes.
Anything you can choose. Now you achieved it.
Yeah, I did.
Super happy.
Yeah.
Excellent, dear. Excellent. Anything else to share?
Yeah. No, I'm good.
Divine blessings to you with lots and lots of love from me.
Yeah, thank you, ma'am.
<laughs> Love you. Have a blessed day, dear. Beautiful.
ఎస్, ఇంకెవరు షేర్ చేసుకుంటారు?
Thanks.
Any Miraki?
Madam Shravani madam.
Yes Shravani గారు, నమస్తే. ఎలా ఉన్నారు?
నమస్తే, good morning.
Good morning.
Good morning madam. నేను అన్నాను. ఇప్పుడు ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు నాకు జాబ్ ప్రాబ్లం ఉంది అనుకున్నాను. ఇంకా నాకు అది అక్కడ ఎలా అనుకోలో తెలియదు. బట్ ఆ టైంలో పాదాలు అదే వెళ్ళిపోయింది బాయ్ అని చెప్తాం కదా మనం, అది వెళ్ళిపోయింది thank you అని. అప్పుడు నాకు పాదాలు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నట్టు అని కనిపించింది మాట నాకు. దానికి వైట్ కలర్ లో ఉండి పాదము, ఓన్లీ పాదాలే కనిపించాయి, మనిషి అనేది ఏమి కనబడలా. బట్ పాదాలు ఏంటంటే అవి వెళ్ళిపోతున్నప్పుడు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నట్లు కనిపించింది నాకు, ఇంకా అలా వెళ్ళిపోతుంది అని. మేడం మీ Voice వినబడట్లేదండి.
Excellent. I can hear you. వినిపిస్తుంది.
Okay madam, అది అనిపించింది. ఇంకొకటి I'm not satisfied దగ్గర అక్కడ నాకు ఎలా చెప్పుకోవాలో అర్థం అవ్వట్లే. అంటే మీరు చెప్పినవి కొన్ని అక్కడ ఏం చేయాలో తెలియట్లేదు, అలా వింటున్నాను అంతే.
ఓకే.
బట్ అది వెళ్ళిపోయాక మాత్రం నాకు లెఫ్ట్ చెస్ట్ దగ్గర మాత్రం చాలా రిలీఫ్ అయిపోయినట్టు అనిపించింది. అంటే ఆ టైంలో బాగా బాగా బరువుగా ఏదో పెట్టేసన్నట్టు అనిపించింది చెస్ట్ మీద. బట్ ఎప్పుడైతే పాదాలు ఎలా వెళ్ళిపోయినట్టు అనిపించింది, ఇప్పుడైతే నాకు కంప్లీట్ గా రిలీఫ్ గా, ఎనర్జీగా, యాక్టివ్ గా ఉంది అనిపిస్తుంది, ఫ్రీగా అనిపించింది.
Okay. That is excellent, excellent feeling. మీ నెగటివ్ ఎనర్జీ, మీరు బాధ ఏముందో అది కంప్లీట్ గా పోయింది. జాబ్ గురించి కదా, దాని గురించి ఆలోచన చేస్తారు కదా, పోయింది.
మేడం ఒక డౌట్, మీ వాయిస్ స్లోగా వస్తుంది మేడం, నాకు సరిగ్గా వినపడట్లా.
ఓకే, కంప్లీట్ గా మీ నెగటివ్ ఫీలింగ్స్ జాబ్ గురించి పోయింది.
Okay, thank you ma'am. ఇంకొకటి
కంప్లీట్ గా పోయింది. Be confident and strong. Okay.
నాకు కాన్ఫిడెంట్ వచ్చింది మేడం, that ధైర్యం మనగా అనిపిస్తుంది. లైక్ ఆ టైంలో ఓకే, ఆ ఫీలింగ్ ఎలా వచ్చిందంటే ఓ, చేయగలము, ఓకే బాగా చెయ్యాలి ఇంకా అని ఒక కాన్ఫిడెంట్ బుల్డ్ అయింది అనిపించింది. కొద్దిగా ఎక్కడో జస్ట్ వరీ డిసప్పాయింట్ అలా ఉంటుంది కదా, బట్ నాకైతే సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనిపించింది ఇన్నర్ ఫీలింగ్ లో.
ఓపెన్ అవుతున్నారు. So you will start attracting now. Okay, opportunities వస్తుంది, అట్రాక్ట్ చేస్తారు.
for
సో ఫోకస్ చేయండి దాని మీద ఇంక మీట. ఓకే, open so much ఇప్పుడు.
డౌట్ ఏంటంటే madam, I'm not
చెప్పండి. Sorry, you're opened up so much and negative energy అన్ని పోయింది.
ఏంటి ma'am? ఓకే,
సో ఇంక మీద అందులో అట్రాక్షన్.
ఫర్గివ్నెస్ చెప్పారు కదా, అప్పుడు కూడా ఫర్గివ్నెస్ చెప్పినప్పుడు చాలా ఎక్కడో ఆకాశం వరకు ఎగిరిపోయి గెంతులు వేసినట్టు హ్యాపీగా వాళ్ళు మేము ఫీల్ అయినట్టుగా ఫర్గివ్నెస్ చెప్పినప్పుడు కూడా బాగా అనిపించింది. ఇన్నాళ్ళు క్లాస్ లో కంప్లీట్ గా అసలు అంత ఎక్కువ అటెన్షన్ ఉండేది కాదు, సగము మన కాన్షియస్ ఉండేదని కాదు. ఇప్పుడు చాలా వరకు కాన్షియస్ ఉండి మీరు చెప్పిందంతా ప్రాసెస్ చేయగలుగుతున్నాను.
కాన్సంట్రేషన్ బాగా పెరిగింది. మీరు చెప్పే వర్డ్స్ ఏంటి అప్పుడప్పుడు బయటికెళ్ళి మళ్ళీ రావడం అలా వస్తుంది. ఇంకొకటి I'm not satisfied దగ్గర ఎలా చేసుకోవాలో తెలియట్లేదు మేడం. అంటే కొన్ని కొన్ని సార్లు not satisfied అన్నప్పుడు ఆ ఫీలింగ్ ఎక్స్‌ప్రెషన్ రావట్లేదు నాకు.
That's okay. That's okay. Just ఈ ప్రాసెస్‌లో ఉండండి.
ఓకే.
అంతే చాలు. I will help you.
Okay. Okay ma'am.
మీరేమి ఆలోచన చేయొద్దండి. ఇది తెలియదు, అది తెలియదు, ఇది ఎలా, ఇది ఎలా. జస్ట్ ఒక ఇష్యూ జస్ట్ ఇమాజిన్ అంతే వదలండి. యూనివర్స్ చూసుకుంటుంది. I will take care. ఓకేనా?
అంటే I'm not satisfied అంటే జాబ్ సాలరీ దగ్గర అని అనుకోవాలా? లేకపోతే ఎలా అనుకోవాలా అని?
అనుకుంటేనో యూనివర్స్‌కి అర్థమవుతుందండి. Don't worry.
Okay. Okay ma'am.
<chuckles> లేకపోతే ఒక పని చేయండి. విజయలక్ష్మి గారు ప్లీజ్ నా బాధ తీసుకోండి అని ఇచ్చేయండి.
చెప్పండి.
నేను తీసుకుంటాను. ఇది ఇది ఎలా ఉంది?
ఆ! ఇది బాగుంది మేడం. ఇంకొకటి నాకు పర్వతం దగ్గర మీరు కోపడుతున్నారు నా మీద. అంటే నేను మరి సరిగ్గా చేయట్లేదేమో కానీ కొంచెం కోపం అనిపించింది. ఫేసు ఎక్స్‌ప్రెషన్ నాకు నా మీద.
కోపమా?
<laughs>
లైఫ్‌లో కోపం రాదు నాకి.
అండ్
పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు నో కోపం.
ఓకే. అంటే
అన్నీ let go చేస్తాను నేను. ఆ! పర్లేదు, పర్లేదు, పర్లేదు అని.
అంటే నాకెలా వచ్చిందంటే మేడం, సరిగ్గా చేయట్లేదు, సరిగ్గా చెయ్యి అన్నట్టు కొంచెం కోపపడుతున్నట్టుగా అంటే ఫేస్ మీదకి అలా కనిపించింది.
That's okay. That's ఉంది. అలా చేసి క్లియర్ అవుతుంది. నేనలా చేస్తాను కదా!
ఆ!
దాంట్లో క్లియర్ అయింది మీకి.
ఓకే.
అర్థమైందా?
ఓకే. అర్థమైంది మ్యామ్.
ఆ కోపంలో క్లియర్ అయింది. క్లియర్ చేసుకుంటున్నారు మీరు.
ఓకే.
That's okay.
Okay.
Any way ఉండొచ్చు. ఇంక మీద వరి అందరికీ చెప్తాను.
ఓకే.
ఏమైనా తెలియదు ఇది ఎలా చేసుకోండి. విజయలక్ష్మి ప్లీజ్ తీసుకోండి, నాకు తెలియదు ఇచ్చేయండి. నేను తీసుకుంటాను. నేను హీలింగ్ చేస్తాను మీకు. Don't worry. I will help you. I'm here only to help you all.
ఈ ఐడియా చాలా బాగుంది మేడం. ఫస్ట్‌లో కన్‌ఫ్యూజ్ అయ్యేదాన్ని క్లాస్ టైమ్‌లోని విన్నప్పుడు, అంటే కొద్దిగా కొత్త టైమ్‌లో ఇది బావుంది నాకు. <laughs>
Thank you. అందరూ యూజ్ చేసుకోండి. Okay. Yeah!
Thank you so much ma'am.
Welcome. Yes. Anybody else want to share? Have a blessed day Shravani garu. Yes. Venkatavani garu share చేసుకుంటారా? నమస్తే. Welcome back.
నమస్కారం అమ్మా. కొన్ని కొన్ని తెలుస్తున్నాయి, కొన్ని కొన్ని తెలియట్లే నాకు ఇంకా. మొన్న ఏమో ఇవాళేమో మామిడి చెట్టు మరి నాకే కనబడుతున్నాయి, మరి నాకు తెలియట్లేదు. మామిడి చెట్టు చిన్న చిన్న పిందెలు కాయలు,
ఓకే.
మ్యాంగో కాయలు. పర్వతం మీదకి వెళ్ళినప్పుడు మామిడి చెట్టు చిన్న చిన్న పిందెల కాయలు కనబడుతుంది.
Okay.
మరి నిన్నే మందార పువ్వులు అన్నాను, ఇవాళ కాయలు కనబడ్డాయి. మరి ఎందువలన వస్తుందో నాకు తెలియట్లేదు.
మీరు చాలా బాగా కనెక్ట్ అవుతున్నారు యూనివర్స్‌కి. వచ్చింది. అన్ని క్లియర్ అయిపోతా ఉంది. నెగెటివ్ ఎనర్జీ ఫీలింగ్స్ అన్ని క్లియర్ అవుతుంది.
రామచిలక కూడా కనిపించింది, పర్వాలేదా అమ్మా?
హ్మ్.
రామచిలక కూడా కనిపించింది, పర్వాలేదా? రామచిలక.
ఆ!
అన్ని డివైన్‌కి కనెక్ట్ అవుతున్నారు అంతే.
ఆ!
ఇది మంచిది, ఇది చెడ్డది అలా ఏమీ లేదు. అది యూనివర్స్ మీకి కనెక్ట్ చేస్తుంది ఇలాగే.
అది నాకు భయంగా ఉంది. ఆ!
నంబర్సు, చెట్లు, ఫ్లవర్సు, then smell వస్తుంది. Then something.
హ్మ్.
Anything is okay.
Okay.
Feel అవ్వండి.
నేనేమి చేయట్లే. మీరు చెప్తున్నారు.
గుడ్ అండి.
నేను ఎట్టబెట్టి కూర్చుంటున్నాను అంతే.
యెస్.
ఆ!
అంతే చాలు.
నేనేం చేయట్లా. ఆ!
మీ అందరూ వచ్చి కూర్చుంటే చాలు. రూమ్‌లో
చాలు చేస్తాను. చిన్న చెట్టు, ఆ చెట్టుకి ఇంతంత కాయలు, మామిడికాయలు, మ్యాంగో. ఇక అది కనిపించింది ఇవాళ.
ఓకే. అర్థమైంది.
రామచిలక కనిపించింది ఇవాళ.
Yes.
అంతే, ఇంకేం లేదు.
Very nice.
ఆ!
Very nice. Have a blessed day.
హ్మ్. హ్మ్.
Divine blessings to you.
Thank you.
చాలా బాగా డివైన్‌కి కనెక్ట్ అవుతున్నారు. నేచర్‌కి కనెక్ట్ అవుతున్నారు మీరు. సో, అన్నీ మంచిగా
ఆ! నాకు నా మొక్కలంటే పిచ్చండి. నేను దొడ్డి నిండా మొక్కలు పెట్టి పెంచుకుంటాను. మొక్కలు బాగా పిచ్చి.
ఆ!
అది.
చూసారా?
హ్మ్. అది.
Have a blessed
Okay. Thank you అమ్మ.
day. Over to Srinivas. Will you wind up with this?
Good morning each and everyone. అందరూ చక్కగా కనెక్ట్ అవుతున్నారు. ఇదే కంటిన్యూ చేయండి. Thank you Jayesh garu. Thank you each and everyone.
Thank you అండి.
Okay. Have a blessed day, everyone. I'll see you all tomorrow.
Thank you.
Bye bye.
Thank you.
Yeah.